Praise the Lord brothers and sisters. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి ధ్యానించబోతున్నాం. అది మారు మనస్సు. మన జీవితం నిజంగా మారాలంటే, దేవునితో సంబంధం బలపడాలంటే మారు మనసు తప్పనిసరి. యేసు ప్రారంభించిన మొదటి బోధ బైబిల్ చెప్తుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనంలో, మారు మనసు పొందుడి, పరలోక రాజ్యం సమీపమై ఉన్నది. యేసు ప్రభు బాప్తిసం తీసుకున్న తర్వాత మొదటగా మారు మనసునే ప్రకటించాడు. తర్వాత అద్భుతాలు చేశాడు, స్వస్థతలు చేశాడు. ఇది మనకు ఒక బలమైన సందేశం. మారు మనసు అంటే ఏంటంటే, మారు మనసు అంటే కేవలం నోటితో ప్రభువా క్షమించండి అనడం కాదు. మారు మనసు అంటే మన హృదయం మారడం, మన ఆలోచనలు మారడం, మన జీవన దారి మారడం. మనము ప్రార్థన చేయకపోయినా, వాక్యము చదవకపోయినా, దేవునికి విరోధంగా నడిచిన అన్నిటినీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని కన్నీళ్లతో పశ్చాత్తాపపడటమే నిజమైన మారు మనసు. ఇవన్నీ కూడా పాపాలే. చాలామంది అంటుంటారు నేను పెద్ద పాపాలు చేయలేదని. కానీ బైబిల్ చెప్తుంది, కోపము, ద్వేషము, అసూయ, అహంకారము ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో పాపాలే. అందుకే ప్రభు చెప్తున్నాడు, మారు మనసు పొందుడి అని. మారు మనసు ఫలితం ఏంటంటే, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 19వ వచనంలో మారు మనసు పొంది తిరుగుడి, మీ పాపాలు తుడిచివేయబడతాయని. మనము దేవుని సన్నిధిలో పాపాలు ఒప్పుకున్నప్పుడు పాప క్షమాపణ ఉంటుంది, నూతన హృదయం వస్తుంది, నూతన స్వభావం వస్తుంది మనకు. ఆత్మకు శరీరానికి దేవుని రక్షణ వస్తుంది మనకు. యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచాడు. ఈరోజు ఆయన పరిశుద్ధాత్మ మనలో నివసిస్తున్నాడు. మనం మారు మనసు పొందితేనే మనం రక్షణ పొందాం. ఆయన రక్షణ మనకు వస్తుంది. ఆయన పరిశుద్ధాత్మ మనం పొందుకోగలుగుతాము. దేవుడు మన పాపాలను ఏం చేస్తాడని బైబిల్ చెప్తుందంటే, దేవుడు మన పాపాలను సముద్ర గర్భంలో పడేస్తాడట. ఆయన దేవుని వీపు వెనకాల మన పాపాలు వేస్తాడట. మళ్ళీ ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకోనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప కృపగలిగిన దేవుడు మన దేవుడు. యోనా గ్రంథంలో కూడా నినివే పట్టణానికి వెళ్ళి యోనా ప్రకటించాడు. అక్కడ 40 రోజుల్లో దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేస్తున్నప్పుడు రాజు నుండి అక్కడున్న ప్రజలంతా చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు, రాజులు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో వాళ్ళు కన్నీరు కార్చినారు. అక్కడ ఇంకా పక్షులు జంతువులు కూడా ఉపవాసం ఉన్నాయంట. అట్లా వాళ్ళు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు మారు మనసు పొందినప్పుడు దేవుని సన్నిధిలో పాపాలు ఒప్పుకున్నారు వాళ్ళు. అట్లా దేవుడు వాళ్ళకు రావాల్సిన శిక్ష తీసివేసినాడు. ఎందుకంటే వాళ్ళు మారు మనసు పొందారు. బ్రదర్ సిస్టర్స్, మారు మనస్సు ఒక్క రోజులో జరిగే విషయం కాదు. మారు మనసు అనేది ప్రతిరోజు ప్రతి క్షణము దేవునితో మనము సన్నిహితంగా ఉండాలి. పరిశుద్ధాత్మ మనలను గద్దించినప్పుడు శరీర కోరికల నుండి మనం విడుదల పొందుతాం. ఆత్మీయ గుణాలు మనలో పెరుగుతాయి. ప్రార్థన. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా పాపాలను క్షమించండి ప్రభువా. తెలిసినవి తెలియనవి అన్నీ మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము. మాకు నూతన హృదయము, నూతన స్వభావము మీ పరిశుద్ధాత్మతో నింపండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.